హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు దీపావళి కానుక ప్రకటించనున్న కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Employees Provident Fund Organisation E P F O October పది, పదకొండవ తేదీలలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అంటే సిబిటి సమావేశం ఏర్పాటు చేయనుంది. ఇక ఈ సమావేశంలో ఉద్యోగులకు తీపి కబురు ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ మీటింగుకు సంబంధించిన ఎలాంటి ఎజెండా ఇంకా ఖరారు కాలేదు. కొన్ని సంస్థలు ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం ఇందులో కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంటుందని భావిస్తున్నారు. అందులోకి అంశాలు కింది విధంగా ఉన్నాయి. ఇక ముందుగా వచ్చేసి ఏటీఎం ద్వారా విత్డ్రా. ప్రావిడెంట్ ఫండ్ వ్యవస్థకు బ్యాంకు లాంటి కార్యాచరణను తీసుకురావాలనే ప్రణాళికలున్నాయి. ఇక ఇందులో ఏటీఎంల ద్వారా పాక్షిక ఉపసంహరణలను అనుమతించటం, యూపీఐ ఆధారిత చెల్లింపులను ప్రారంభించటం వంటివి ఉన్నాయి. ఎనిమిది కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ సభ్యులు తమ పదవీ విరమణ పొదుపును ఎలా నిర్వహిస్తారనే దానిపై గణనీయమైన మార్పులు ఉంటాయని అంచనా వేస్తుంటారు. ఇక ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ ప్రతిపాదన డిజిటల్ చెల్లింపులు, ఇక is of access ఫీచర్లను ఏకీకృతం చేయాలని నిర్ణయించింది. ఇక ఆధునిక బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలకు అనుగుణంగా ఇందులో మార్పులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవి ఆమోదం పొందితే చందాదారులకు సర్వీసులు సులభతరం అవుతాయి. ఇక ప్రావిడెంట్ ఫండ్లో కొంత భాగాన్ని ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ఎంపిక చేసిన లావాదేవీల కోసం కూడా వారి ఈపీఎఫ్ ఖాతాల నుంచి నేరుగా చెల్లింపులు చేయటానికి యూపీఐను ఉపయోగించుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి పెన్షన్ పెంపు. ప్రస్తుతం వెయ్యి రూపాయలుగా నిర్దేశించిన కనీస నెలవారీ పెన్షన్ను పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు పెంచే ప్రతిపాదన కూడా ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకుంటారని కూడా అంచనా వేస్తున్నారు.